పాండవులు నిర్మించిన ఈ మహాక్షేత్రాన్ని దర్శించుకుంటే కైలాసంలో కొలువైన పరమేశ్వరుడిని పూజించిన ఫలితం దక్కుతుందని ప్రతీతి. అవే ఉత్తరాఖండ్లోని ఈ పంచ కేదార క్షేత్రాలు. దాదాపుగా ఒకేలా కనిపించే ఈ ఆలయాలు విశిష్టతలో మాత్రం దేనికదే ప్రత్యేకం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన కేదార్నాథ్ పంచ కేదారాల్లో మొదటిది. చార్ధామ్ యాత్రలోనూ భాగమైన ఈ ఆలయం సముద్ర మట్టానికి దాదాపు 3600 మీటర్ల ఎత్తులో గంగానదికి ఉపనది అయిన మందాకిని ఒడ్డున కనిపిస్తుంది. రెండవది తుంగనాథ్. ప్రపంచంలోని ఎత్తైన శివాలయాలలో ఒకటి. తుంగనాథ్ అంటే పర్వతాల ప్రభువు అని అర్థం. రుద్రప్రయాగ్ జిల్లాలో చంద్రశిలా శిఖరానికి దిగువన దాదాపు 3700 మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ క్షేత్రం. పంచకేదార క్షేత్రాలలో మూడవది రుద్రనాథ్. చమోలి జిల్లాలోని ఈ ఆలయంలో స్వామి ముఖాన్ని దర్శించుకోవచ్చు. సముద్ర మట్టానికి 2290 మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ ఆలయం. నాలుగవది మధ్య మహేశ్వర్. రుద్రప్రయాగ్ సముద్ర మట్టానికి దాదాపు 3500 మీటర్ల ఎత్తులో ఉంటుంది మధ్య మహేశ్వర్. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే రాన్సీ అనే గ్రామం మీదుగా 16 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. పంచకేదార క్షేత్రాలలో చివరిది కల్పేశ్వర్. ఇక్కడ స్వామిని జటేశ్వర్ అని, జటాధర్ అని పిలుస్తారు. మిగిలిన నాలుగిట్టిలా కాకుండా చమోలి జిల్లాలో ఉన్న ఈ ఆలయాన్ని ఏడాది మొత్తం తెరిచే ఉంచుతారు. చిన్న గుహలా కనిపించే ఈ ఆలయం సముద్ర మట్టానికి 2200 మీటర్ల ఎత్తున ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్రాంతంలోనే కల్పవృక్షం ఉండేదని, దాని దగ్గరే దూర్వాస మహర్షి తపస్సు చేశాడని స్థల పురాణం చెబుతుంది.